ఏం పేరండి?
శ్రీలక్ష్మి అండి, దాసుపాటి.
శ్రీలక్ష్మి. ఎక్కడ?
కిష్టారం.
కిష్టారం, సత్తుపల్లి దగ్గర.
ఆ!
ఓకే, ఇక్కడికి వచ్చారు.
ఆ!
మీ ప్రాబ్లం ఏంటి మీకు ఇప్పుడు మీకు?
మాకు జ్వరం వన్ డే వచ్చి తగ్గి నొప్పులొచ్చాయండి.
ఓకే, ఏంటి కాళ్ళ నొప్పులు?
ఆ! అన్ని కీళ్ళు, చేతులు అన్నీ నొప్పులొచ్చాయి.
ఆ, ఆ. ఎప్పటి నుండి వస్తున్నాయి?
2 నెలలవుతుంది ఇప్పటికి.
2 నెలలు అవుతుంది.
ఆ! అయితే మేము అప్పుడు బాగా జ్వరాలుండి హాస్పిటల్ అయ్యి ఖాళీ లేవంటే అందరికి ఒక్కరోజే వచ్చాయి ఇంట్లో.
ఉమ్, ఓకే.
ఎవరు అసలు తలుపులు తీయలేదు.
ఉమ్,
మంచినీళ్ళు ఏం తాగేవాళ్ళు కూడా ఇచ్చేవాళ్ళు కూడా లేరు.
అదే.
ఇక ఆర్ఎంపీ డాక్టర్ గారే వచ్చి మాకు చేసి ఆయనే పాపం టిఫిను ఒకనాడు పాలు కూడా కల్పించారు పాపం.
ఉమ్, ఉమ్, ఉమ్.
మంచాయనే. ఇస్తే అట్లా వాడాక ఆయన ఇచ్చినవి కూడా మాకు చాలా రోజుల దాకా పని చేయలేదు. పని చేయకపోతే ఇట్లా మా అమ్మగారు వాళ్ళ సైడు అందరూ హోమియోపతి ఇచ్చారు. ఇట్లా దీపిక మేడం గారు చేస్తారు అని కొద్దిగా ఇంక్వైరీ తెలిసింది.
వాళ్ళు చెప్పారు అక్కడ, మనకి అక్కడ చెప్పారు.
మా పుట్టిల్లు మందలపల్లి అండి.
ఆ, ఎక్కడండి?
మందలపల్లి.
మందలపల్లి. ఓకే.
ఆ!
జాంపేట మండలం.
దీపిక మేడం గారు కూడా మందలపల్లి అని కొద్దిగా ఇంక్వైరీ తెలిసింది చుట్టాల ద్వారా.
ఉమ్, ఓకే. ఓకే. ఆ, ఆ.
తెలిసాక అయితే నేను అంతకుముందు ఇంగ్లీష్ మందులు వాడేటప్పుడు వీటిని కూడా ఈ పందాల బిళ్ళలు ఏం తగ్గిద్ది అనుకునేదాన్ని.
అదే అదే ప్రజలంతా అనుకునేది. ఆ, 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 ఆ.
చెప్తున్నా, నేను నిజంగా చెప్తున్నానండి. అనుకునేదాన్ని హోమియోపతి అంటే ఏం తగ్గిద్ది అనుకునేదాన్ని. అయితే బాగా నొప్పి తట్టుకోలేక ఈయన అన్నారు, అసలు చూద్దాము వెళ్దాము వాడదాము అన్నారు. వచ్చాము, ఇచ్చారు. ఇచ్చాక వేసుకున్న తెల్లారి కూడా బాగా వచ్చినాయి నొప్పులు. మా వారు ఇంకా హాస్పిటల్ తీసుకెళ్దాము అన్నారు. వాళ్ళ ఫ్రెండ్ వచ్చి ఇన్ని రోజులు నొప్పులు ఓపిక పట్టారుగా, ఈ 2 రోజులు వేసుకో అమ్మయ్యి, ఒక జ్వరం ఉంటే రిపోర్ట్లు చూస్తారు, నీకు నొప్పులకి ఏ రిపోర్ట్లు చూస్తారు, హోమియోపతి నేను కూడా ఇదివరకు వాడాను తగ్గిద్ది అని చెప్పాడు. బలవంతంగా అట్లా నొప్పులు తట్టుకొని 2 రోజులు అయ్యేవాడు. మూడో రోజు నా అంతకు నేనే లేచి, ఇంగ్లీష్ మందు వాడేటప్పుడు నొప్పులు తగ్గినా ఒంట్లో పొట్టు అనేది ఉండేది కాదు.
ఉమ్, అదే అదే
ఈ మందులకి మెల్లిగా పనిచేసి ఒంట్లో శక్తి కూడా వచ్చింది. మంచం మీద నుంచి నేను అంతకు నేను డైరెక్ట్ లేచి కాలు కింద పెట్టేశాను, అడుగులు కూడా వేసాను.
వస్తుంది చిన్నగా మనకి. ఆ, ఓకే.
అప్పుడు ఇంత అన్న ఏమండి బాగా పనిచేసింది అండి, హాస్పిటల్కి వెళ్ళకోకుండా వీటి మీద నమ్మకం పెట్టి వాడటం మంచిదైంది. మనం మళ్ళీ ఈ పక్కన పెట్టి మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే హెల్త్ ఖరాబ్ అయ్యేది. మా పిల్లలు కూడా ఈ ఫోన్లో చూసి ఆ ట్యాబ్లెట్లు వేసుకుంటే కిడ్నీ వ్యాధి పడుతుంది అమ్మ వేసుకోవద్దు అని చెప్పారు అని వాడామండి. మళ్ళీ 10 రోజులు అయ్యాక మేడం ఫోన్ చేస్తే వస్తానన్నారు. వస్తానంటే మళ్ళీ ఇచ్చారు, బాగానే పనిచేసింది. అయితే వాళ్ళు మా అత్తయ్య గారు కొద్దిగా మోకాళ్ళు నొప్పులు అంటే, అత్తయ్య గారు మీరు ఎక్కడా మందులు వాడద్దు, హైదరాబాద్ వెళ్ళారు చూపించుకోవడానికి, మాకు ఇక్కడ తగ్గినాయి, మీరు ఏదో వెళ్ళారు కాబట్టి చూపించుకొని ఎక్స్రేలు అవి తీయించుకొని రండి అని చెప్తే వచ్చాడు.
ఉమ్, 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 ఉమ్. ఏం పేరండి?
నా పేరు పద్మజ, కృష్ణా నుంచి వచ్చానండి.
ఆ,
నాకు 3 మంత్స్ నుంచి బాడీ పెయిన్స్ వస్తున్నాయి. అంటే 3 మంత్స్ క్రితం జ్వరం వచ్చిందనమాట. ఆ జ్వరంలో పెయిన్స్ వచ్చాయన్నమాట. ఈ పెయిన్స్ ఇంగ్లీష్ మందులు వాడినా తగ్గట్లేదు. అంటే హోమియో నేను స్టార్ట్ చేసి దాదాపు 20 ఇయర్స్ నుంచి వాడుతూనే ఉన్నాను. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది. మధ్యలో గ్యాప్ వచ్చిన తర్వాత నాకు ఈ ప్రాబ్లమ్ స్టార్ట్ అయినాయి అనమాట. ఎప్పుడైతే ప్రాబ్లమ్ స్టార్ట్ అయిందో మళ్ళీ నేను హోమియో స్టార్ట్ చేస్తున్నాను. అందుకని ఈ రోజు నేను ఇక్కడ ఎందుకు వచ్చానంటే మళ్ళీ హోమియో తీసుకుని వాడదాం అనే ఉద్దేశంతో నేను వచ్చాను అనమాట ఇక్కడికి. హోమియోలో చాలా బెనిఫిట్ ఉంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. తర్వాత వీటికి ఎటువంటి ఆహార నియమాలు కూడా లేవన్నమాట. అందుకని నేను చాలా ధైర్యంగా, సంతోషంగా, ఆనందంగా ఈ హోమియో తీసుకుందామని వచ్చాను అనమాట ఈరోజు.
నమస్తే. మనం ప్రస్తుతం కల్లూరులోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పిహెచ్సిలో ఉన్నాము. ఇక్కడ మెయిన్ ఏంటంటే మన కల్లూరులో మనకి హోమియో హాస్పిటల్ ఉంది. ఇక్కడ హోమియో మెడికల్ ఆఫీసర్ ఉన్నారు. మెయిన్ ఇప్పుడు ఏంటంటే ఇంగ్లీష్ మెడిసిన్ వాడటం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని ప్రజలు ఎక్కువ శాతం హోమియోకి వెళ్ళి డైవర్ట్ అవుతున్నారు. ఇది మంచి విషయం కూడా. సో ఇప్పుడు ఎప్పుడు చూసినా ఇక్కడ మన కల్లూరులో కూడా హోమియో దగ్గర బాగా పేషెంట్స్ ఉంటున్నారు. అసలు దీని గురించి మనం మెడికల్ ఆఫీసర్తో ఒకసారి మాట్లాడి ఆ వివరాలు ఏంటో, ఆ హోమియో మెడిసిన్ గురించి మనం ఒకసారి మేడంతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం.
నేను డాక్టర్ దీపిక అండి, హోమియోపతి మెడిసిన్.
ఓకే మేడం.
నేను ఇక్కడ కల్లూరు పిహెచ్సిలో దగ్గర దగ్గర 7 ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
ఇక్కడ
ఎన్ఆర్హెచ్ఎం పోస్టింగ్ అనమాట మాది.
ఓకే.
ఓకే. ఈ కల్లూరులో చాలా మంచి రెస్పాన్స్ ఉంది హోమియోపతికి. అంటే ఎప్పటి నుంచో డిస్పెన్సరీ ఉన్నా మెడికల్ ఆఫీసర్ వేకెంట్ ఉంది. దాని తర్వాత మనం అన్ని దీర్ఘకాలిక వ్యాధులకి మందులు ఇస్తాము, చిన్న పిల్లలకి ఇస్తాము. ఇప్పుడు ప్రస్తుతం బాగా ఎందుకు బిజీగా ఉంది అంటే ఈ సంవత్సరం వచ్చిన వైరస్ ఫీవర్ అనేది ఏంటంటే 1-2 డేస్ వైరల్ ఫీవర్ ఉంటుంది, కానీ మంత్స్ కొద్దీ ఆ పెయిన్స్ అనేవి మిగిలిపోతున్నాయి.
అవును.
సో ఆ పెయిన్ కిల్లర్స్ వేసుకోలేక, పెయిన్ కిల్లర్స్ వేసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయని ఇప్పుడు అందరికీ తెలుసు కాబట్టి ఎక్కువ వేయడానికి భయపడి ఎలా తగ్గుతాయా అన్న దాంట్లో ఒక్కరిద్దరి ద్వారా ఇన్ఫర్మేషన్ వెళ్ళిందంట, ఈ హోమియో మెడిసిన్ వేసుకుంటే పెయిన్స్ తగ్గుతున్నాయి అని.
ఓకే. యాక్చువల్గా మేడం, మనము 2 మంత్స్ బ్యాక్ అబ్జర్వ్ చేస్తే ఎక్కడ కూర్చున్నా ఇట్లా ఫీవర్ వస్తుంది. 2 మంత్స్ దాకా వాళ్ళు కర్ర పట్టుకొని, యంగేజ్ పిల్లలు కూడా 20-30 ఇయర్స్ పిల్లలు వాళ్ళు కూడా యూత్, అసలు వాళ్ళు కర్ర పట్టుకొని నడవాల్సి వస్తుంది అంటున్నారు. సో వాళ్ళందరూ ఇప్పుడు మీ దగ్గరికి వస్తున్నారా?
అంటే చాలా వరకు పెయిన్స్ తగ్గించుకోవడం కోసం.
పెయిన్స్. పెయిన్స్.
కరెక్ట్గా చెప్పాలంటే ఫీవర్ తోటి మన దగ్గరికి ఎవరు రావట్లేదు. ఫీవర్కి టెంపరీగా పారాసిటమాల్ అని, యాంటీబయాటిక్ అని, what ever ఎవరికి తగ్గ డాక్టర్ దగ్గరికి వాళ్ళు వెళ్తున్నారు.
ఫీవర్ కాదు. okay.
బట్ ఫీవర్ తగ్గినా కూడా ఇంకా పెయిన్స్ ఉన్నాయి అని ఆల్టర్నేట్ వెతుక్కుంటుంటే మన దగ్గర ఆల్రెడీ ఓల్డ్ హోమియోపతి పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు సజెస్ట్ చేస్తున్నారంట హోమియోపతి మెడిసిన్ బాగా పనిచేస్తారు.
ఓకే. అవునవును.
అలా 2 మంత్స్ బ్యాక్ మన దగ్గరకు ఒక పేషెంట్ వచ్చారు కిష్టారం నుంచి, సత్తుపల్లి కిష్టారం నుంచి.
ఓకే. సత్తుపల్లి కిష్టారం నుండి. ఓకే.
వాళ్ళు వాడితే వాళ్ళకి విత్ ఇన్ 1 వీక్ చాలా మంచి రిలీఫ్ ఉండేసరికి ఇది మౌత్ పబ్లిసిటీ, వాళ్ళు వాళ్ళు అలా. ఇప్పుడు ఏంటంటే జ్వరం తగ్గిన వాళ్ళందరూ కూడా సెకండ్ పెయిన్ కిల్లర్ అనేది వాడకుండా డైరెక్ట్గా కల్లూరు హోమియో హాస్పిటల్ అని వస్తున్నారు.
ఓకే.
ఇది ఒక రకంగా చాలా మంచిదే అవగాహన పెరగటం అనేది.
అవును.
ఎందుకంటే ముందు ముందు క్రానిక్ డిసీజెస్ అన్నిటికి కూడా ఇప్పుడు ఒక ఏజ్ వచ్చాక రుమటైడ్ ఆర్థరైటిస్ అనేది ఇప్పుడు ఎంత కామన్ అయిపోయిందంటే ఏజ్తో సంబంధం ఉండట్లేదు, ఎవరికైనా వచ్చేస్తుంది.
పెయిన్స్. అవును. అవునా?
మన హోమియోపతి ట్రీట్మెంట్ అనేది చాలా బాగా ఉంటుంది ఆ రుమటైడ్ ఆర్థరైటిస్కి.
దానికి రుమటాయిడా?
Any, not only rheumatoid arthritis, any sort of arthritic disorders.
Okay madam. Madam, ఇప్పుడు మన కిష్టారం నుండి వచ్చారు. వాళ్ళు వచ్చి మౌత్ టాక్తోనే ఇప్పుడు మనకి సినిమా ఇప్పుడు రిలీజ్ అయితే ఎట్లా మౌత్ టాక్‌తో ఎట్లా హిట్ అయిపోతుందో, అట్లా ఇప్పుడు వాళ్ళు కూడా హోమియో గురించి మనకి ఇక్కడికొచ్చి డాక్టర్ బాగున్నారని సత్తుపల్లి కిష్టారం దగ్గర ఆ నుండి ఈడకొచ్చి
పబ్లిసిటీ తోటి
కిష్టారం అది.
కిష్టారం. సో, అక్కడ నుండి ఈడకొచ్చి వాళ్ళు సార్ మంచి ఆ ట్రీట్మెంట్, ఆ మెడిసిన్, మీ కౌన్సెలింగ్ వాళ్ళకి నచ్చి ఇక్కడ దాకా వస్తున్నారు.
కన్నీళ్ళు కన్నీళ్ళు
మన దగ్గర ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ ఉంటది.
హ్మ్. ఓకే.
అక్కడ పేషెంట్స్ చాలా మందికి డయాబెటీస్, సర్వైకల్ స్పాండిలైటిస్ కేసెస్ చాలా ఉన్నాయి ఈ కల్లూరు చుట్టూ.
హ్మ్.
ఆ 2 కంప్లెయింట్స్‌కి కూడా మన దగ్గరికి వెతుక్కుంటూ వస్తున్నారు. అంటే రిలీఫ్ ఉంటుంది మంచిగా మంచిగా.
ఓకే.
అంటే చాలా మందికి ఏంటంటే నెక్ పెయిన్, కొంతమందికి సివియారిటీ తోటి గిడ్డినెస్ కూడా వస్తది సర్వైకల్ స్పాండిలైటిస్‌కి.
ఓకే.
ఆ గిడ్డినెస్ కూడా తగ్గుతుందని. ఎందుకంటే జనరల్‌గా ఏంటి సర్వైకల్ స్పాండిలైటిస్ అంటే ఒక నెక్ కాలర్ వేసుకొని పెయిన్ కిల్లర్స్ వేసుకుంటుంటారు. Some sort of neurological medicine ఇస్తారు. మనం ఏంటంటే ఇంకొంచెం వాళ్ళని డీప్‌గా కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ కూడా ఇస్తున్నాం. మా దగ్గర మెయిన్ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్. అంటే ఏంటంటే ఇప్పుడు ఒక వ్యక్తి వస్తే వాళ్ళ ఒక నొప్పి అని వస్తే ఆ నొప్పి రోగమే కాకుండా మనం ఆల్ ఓవర్ బాడీ వాళ్ళ కంప్లెయింట్స్ తెలుసుకుంటాం.
హ్మ్.
వాళ్ళ నేచర్ తెలుసుకుంటాం. కొంచెం సైకాలజీ స్టేటస్ తెలుసుకుంటాం. వాళ్ళ ఇష్టాలు, అయిష్టాలు తెలుసుకుంటాం ఫుడ్ పరంగా. అన్నీ ఇంకా ఓవరాల్ జనరల్స్ అన్నీ కూడా తీసుకొని మనము చేసి హిస్టరీ తీసుకొని ఇస్తాం కాన్స్టిట్యూషనల్ మెడిసిన్.
సో, మొత్తం వాళ్ళ హిస్టరీ వ్యాధి ఆ!
దానివల్ల ఏంటంటే మంచి రిజల్ట్ ఉంటుంది. సో, అలా అని ఓన్లీ క్రానిక్ డిసీజెస్‌కి నేను మందులు ఇస్తానంటే అలా కూడా ఏం లేదు. మనకి జనరల్ అబ్డామినల్ పెయిన్ అని పిల్లలు వస్తూ ఉంటారు, నులి పురుగులకి. అలా చాలా వాటికి మన దగ్గర మెడిసిన్స్ ఉన్నాయి. గవర్నమెంట్ సప్లై కూడా మాకు ఎప్పటికప్పుడు రెగ్యులర్‌గా వస్తాయి హోమియో మెడిసిన్స్. ప్రాబ్లమ్ లేదు. ఎవ్రీ 6 మంత్స్‌కి మేము ఇండెంట్ పెడతాం. మేము పెట్టిన మెడిసిన్స్ అన్నీ కూడా వస్తాయన్నమాట. సో, మాకు మెడిసిన్ పరంగా కూడా ఏం ప్రాబ్లమ్ లేదు.
ప్రాబ్లమ్ లేదు.
చాలా సపోర్టివ్‌గా ఉంటది గవర్నమెంట్.
గవర్నమెంట్. ఓకే.
సో, అందుబాటులోనే ఉంచుతారు ఎప్పుడు మందులు కూడా.
సో, ఇప్పుడు మెయిన్ ఏంటంటే మేడం, ఇప్పుడు మనకి ఇప్పుడు ఇట్లా హోమియో గాని, ఆయుర్వేద గాని ఇప్పుడు మన మెయిన్ హోమియో బాగా బెనిఫిట్ ఏంటి దీనివల్ల ఇప్పుడు? అంటే ఇప్పుడు మనం అటు వెళ్ళిపోతున్నాం కదా ఎక్కువ.
అంటే కన్స్యూమింగ్ అంటే మనం తీసుకోవటానికి డిస్పెన్సింగ్ ఆఫ్ మెడిసిన్ అయినా ఈజీనే
అండ్ కెమికల్స్ కూడా ఇప్పుడు యూజ్ ఏమి ఉండదుగా మేడం దీనిలో ఎక్కువ మనకి?
ప్రతీదీ ఉంటదండి.
ఆ!
తీసుకుంటాం. కాపోతే ఏంటంటే ఇందులో ఏంటంటే మనం డైరెక్ట్ కెమికల్ అనేది ఉండదు.
ఆ! హ్మ్.
హోమియోపతి మెడిసిన్ ప్రిపరేషన్ అనేది ఏంటంటే ట్రైచురేషన్స్, డైల్యూషన్స్ అనేవి తయారు చేస్తారు.
ఓకే.
పొటెంటైజేషన్ అనే ఒక పద్ధతితో.
హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే మైన్యూట్ టు మైన్యూట్ డోస్ ఉంటది.
ఓకే. లాస్ట్‌కి అట్లా మైన్యూట్‌లో వచ్చిద్దన్నట్టు జస్ట్.
చాలా.
ఆ!
అందుకని ఏంటంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మనం ఎన్ని రోజులు వాడినా కూడా మందులు.
Okay madam.
Plus చిన్న పిల్లలు కూడా. ఇప్పుడు చిన్న పిల్లలకి ఒక సిరప్ పోయాలంటే కొన్ని ఇళ్లల్లో యుద్ధాలే జరుగుతాయి.
యాహ్! అవును.
ఒకళ్ళు కాళ్ళు చేతులు పట్టుకొని నోరు
అవును. అవునవును.
<giggles>
తెరిచి పోస్తారు. ఇవేంటంటే అడిగి మరీ వేసుకుంటున్నారు చిన్న పిల్లలు. తియ్యగా ఉంటాయి అంటే
అవును.
ఓకే.
చెప్పటానికి.
ఆ! ఓకే.
సో, అలా కూడా చాలా మంది పేరెంట్స్ నా దగ్గరకొచ్చిన వాళ్ళున్నారు. ఏంటంటే మేడం ఆ సిరప్ ఎయ్యాలన్నా, ఇంజెక్షన్ ఎయ్యాలన్నా, టాబ్లెట్ ఎయ్యాలన్నా మాకు చాలా అయిపోతుంది అంటే, ఈ మెడిసిన్ అయితే ఆ ఆంటీ ఇచ్చిన మెడిసిన్ ఏసుకుంటాను ఇవ్వు అంటారంట.
<chuckles>
అట్లా కూడా చాలా మంది మన దగ్గరికొస్తుంటారు చిన్న పిల్లలు.
అది మనకి సైడ్ ఎఫెక్ట్ అస్సలు ఉండదండి.
ఫైనల్గా మీ పేషెంట్స్ కానీ ఇక్కడ కల్లూరు ప్రజలకు మెయిన్ ఎస్పెషల్లీ దీన్ని మనం ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి అనేది ఒకసారి మీరు ప్రజలకు చెప్తే.
చెప్తానండి. ఏం లేదు అంటే మనకి అందుబాటులో ఉంది వైద్యం, హోమియో వైద్యం. గవర్నమెంట్ అన్ని రకాలుగా మనకి ఫెసిలిటీస్ కల్పిస్తుంది. అందరినీ వాడుకోమని మందులు. మెడిసిన్స్ తీసుకొని రెగ్యులర్గా ముందు మెయిన్ హోమియో మెడిసిన్ వర్క్ చేయాలంటే నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం అనేది ఉంటే బాగా పనిచేస్తాయి. ఈ చిన్న గోళీలు ఏం పనిచేస్తాయిలే, ఈ టాబ్లెట్లు పనిచేస్తాయో లేదో అని వాడితే, ఇప్పుడు నా మెడిసిన్ అనే కాదు, ఏదైనా మనం తీసుకునేటప్పుడు నమ్మకం చాలా ముఖ్యం. ఆ నమ్మకం ఉంటే బాగా పనిచేస్తాయి. నేను ప్రజలందరికీ కూడా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, రండి, రెగ్యులర్గా ఏదైనా ప్రాబ్లం ఉంటే మెడిసిన్స్ తీసుకోండి, చెప్పిన విధంగా వాడండి, మళ్ళీ ఫర్దర్ ఫాలోఅప్స్కి రండి.
ఓకే.
నేను మెడిసిన్తో పాటు ఎంత హోమియో మెడిసిన్ అయినా నేను చాలామందికి మెడిసిన్ లేకుండా కూడా కొన్ని సజెషన్స్ చెప్తూ ఉంటాను.
ఓకే.
అలా జరిగినా కూడా అలా ఆ కౌన్సిలింగ్ కూడా చాలా మందికి ఉపయోగపడుతుంది.
ఓకే.
ఇంట్లో చిన్న చిన్న చిట్కాలు చెప్తూ ఉంటాను. ఎందుకంటే మేమంతా ఒక family, Ayurveda, homeo, Unani, alternative medicine, మేము గవర్నమెంట్ పరంగా we are AYUSH.
అదే. Okay.
So నాకు వాళ్ళ మా ఫ్రెండ్స్ నుంచి కూడా ఆ టిప్స్ కూడా తెలుస్తుంటాయి కాబట్టి నేను అవి కూడా సజెస్ట్ చేస్తూ ఉంటాను.
సజెషన్స్. ఓకే.
మెడిసినే కాదు, మన డైట్, మన లైఫ్ స్టైల్ ఇవన్నీ మార్చుకుంటే మెడిసిన్ అనేది సెకండరీ అవ్వాలి. ఫస్ట్ మన ఫుడ్ హ్యాబిట్స్, మన లైఫ్ స్టైల్ మారాలి, దాని తర్వాత మెడిసిన్, దాని తర్వాత నెక్స్ట్ ఇంకేది. సో అందరూ ఏంటంటే హెల్త్, హైజీన్ రెండు చాలా ఇంపార్టెంట్, రెండు కోరిలేటెడ్ కూడా. అది నేను చెప్పాలనుకుంటున్నాను. కానీ పెయిన్ కిల్లర్స్ వేసుకుంటారు కదా, అది ఎంత ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకైనా ఆ మందులు వాడటం వల్ల ఎంతో కొంత గ్యాస్ ఫామ్ అవుతుంది. అందుకే మీకు ఆ టాబ్లెట్లు ఇచ్చేటప్పుడు పరిగడుపున వేసుకోమని ఒక బిల్ ఇస్తారు ఖచ్చితంగా అందరూ. అదే.
ఓకే. మనం కల్లూరు పిఎస్సి హోమియో డాక్టర్ గారితో మాట్లాడాము. అక్కడ అండ్ వాళ్ళ మన రోగులతో కూడా మాట్లాడాము. మన Rasko samba ఛానల్లో కూడా కల్లూరులో విపరీతమైన జ్వరాలపై మనం వీడియో చేసాము. 1 or 2 days జ్వరం వస్తే ఎమ్మటనే వాళ్ళ కాళ్ళ నొప్పులు, చేతి నొప్పులు వచ్చి వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారు అనేది మనం గమనించాము. ఇక్కడ ఈ రోజు మనం కల్లూరు పిఎస్సిలోకి వచ్చాము. ఇక్కడ హోమియో డాక్టర్తో మాట్లాడాము. ఇక్కడ చాలా మంది పేషెంట్స్ కూడా మాట్లాడారు. నేను వాళ్ళ జ్వరం రాగానే నొప్పులు వస్తున్నాయట, 1 month 2 months అనేది తగ్గట్లేదు. సో ఇక్కడ హోమియో డాక్టర్ గారి దగ్గరకు వచ్చి వాళ్ళు ఆ మెడిసిన్ తీసుకు హోమియో ట్రై చేస్తున్నారు. హోమియో వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి అంటున్నారు. అండ్ వాళ్ళు హోమియో ఆ మెడిసిన్ వాడేటప్పుడు వాళ్ళు అది ఎటువంటి ఆహార నియమ నిబంధనలు కూడా ఉండవట. అండ్ వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా అక్కడ డాక్టర్ గారు చెప్తున్నారు. సో మ్యాక్సిమం ప్రజలందరూ మన కల్లూరు పిఎస్సిలోని హోమియో వైద్యశాలను సంప్రదించండి. అండ్ డాక్టర్ గారి సేవలు అందరూ పొందాలి. కెమెరామెన్ ఉపేంద్రతో మీ Rasko Samba.
Like, comment, and subscribe.